Hi friends, welcome to Voice of the People. నేను padmavangapally, ఇండిపెండెంట్ జర్నలిస్ట్. మరికొన్ని గంటల్లో ప్రభుత్వ ప్రైవేట్ స్కూళ్ల బడిగంటలు మోగనున్నాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో స్కూల్స్ రీఓపెన్ కాబోతున్నాయి. స్కూళ్లకు వెళ్లమని మారాం చేసే పిల్లలు, సముదాయించి పంపించే అమ్మనాన్నలు, దండించి పంపించే అమ్మనాన్నలు, ప్రేమతో అక్కున చేర్చుకునే టీచర్లు, కోప్పడి వాళ్ళని స్కూల్లోకి తీసుకెళ్లే టీచర్లు, దండించి భయపెట్టే టీచర్లు, ఇలా రకరకాల భావోద్వేగాలు 2-3 రోజుల పాటు మనకు స్కూళ్లలో కనిపిస్తాయి. ఈ నేపథ్యంలో పిల్లలతో టీచర్లు ఎలా ఉండాలి, పిల్లలు ఏ నేపథ్యాల నుంచి వస్తున్నారు, ముఖ్యంగా ప్రభుత్వ స్కూళ్లలో చదువుకుంటున్నటువంటి పిల్లల్ని ఎంత పెద్ద మనసుతో అక్కడి టీచర్లు అర్థం చేసుకోవాలి, ప్రైవేట్ స్కూళ్ళల్లో పనిచేస్తున్నటువంటి టీచర్లు యాజమాన్యాలు ఎంత ఒత్తిడికి గురి చేస్తున్నా పిల్లల పట్ల ఎంత సంయమనంతో ఉండాలి అనే విషయాల్ని చాలా వివరంగా సుదీర్ఘ కాలం పాటు ఈ రంగంలో పనిచేస్తున్న అనుభవంతో mvfoundation జాతీయ కన్వీనర్ rvenkatreddy గారు ఇవాళ ఆంధ్రజ్యోతి దినపత్రిక కోసం ఒక ఆర్టికల్ రాశారు. చాలా మంచి విషయాలు ఇందులో ప్రస్తావించారు. ఈ విషయాలు ఈ ఆడియో రూపంలోనైనా కొద్దిమంది టీచర్లకు చేరితే, కొద్దిమందిలోనైనా ఒక ఆలోచన కలిగితే బాగుంటుంది అన్నటువంటి ఒక చిన్న ఆశతో ఈ ఆడియో చేస్తున్నాను. వినండి, ఆలోచించండి. పిల్లలతో, పిల్లల ప్రపంచంతో మమేకమై పనిచేసేందుకు మీరు మరింత పెద్ద మనసు చేసుకుంటారని మేము కూడా ఆశిస్తున్నాం. బడివేళ ఉపాధ్యాయులకు మాట. లక్షలాది మంది విద్యార్థుల భవిష్యత్ తీర్చిదిద్దడానికి కదులుతున్న ఉపాధ్యాయ లోకానికి స్వాగతం. ప్రభుత్వ ఉపాధ్యాయులుగా మీరు ఇటీవలి వేసవి సెలవుల్లో ఎన్నో శిక్షణల్లో పాల్గొన్నారు. అక్కడ చెప్పిన విషయాలు మీ వాస్తవ పరిస్థితులకు ఎంత వేరుగా ఉన్నాయో గుర్తించి ఉంటారు. శిక్షణ ఇచ్చిన వారిని మీరు సహృదయంతో అర్థం చేసుకుని వారిని విసిగించకుండా ఆ శిబిరాల్లో పాల్గొని ఉంటారు. మీరు క్షేత్రస్థాయిలో ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి చర్చలు ఉంటే బాగుండని కొందరు ఉపాధ్యాయులు అనుకుంటే, చెప్పినా వినిపించుకునేవారు ఉండరని మరికొందరు మౌనంగా అనుసరించి ఉండిపోయి ఉంటారు. వేసవి సెలవుల అనంతరం గురువారం నుంచే తెలంగాణలో ప్రభుత్వ పాఠశాలలు తెరుచుకోనున్నాయి. 2 నెలలుగా మూసి ఉన్న పాఠశాలలు దుమ్ము ధూళితో వెలిసిపోయిన గోడలు, పగిలిన కిటికీలు, అవసరానికి పనికిరాని టాయిలెట్లతో మీకు స్వాగతం పలుకుతాయి. కొన్ని గ్రామాలు, బస్తీలలో, కొన్ని పాఠశాలల ప్రాంగణాలలో బాధ్యతారాహిత్య వ్యక్తులు దావతులు చేసుకుని తాగి పారేసిన సీసాలు, సిగరెట్ ముక్కలు, ఇతర వస్తువులతో నిండి మీలోని ఉత్సాహాన్ని తగ్గించటం సహజం.
ఆహ్లాదకరమైన వాతావరణంలో పిల్లలకు ఆహ్వానం పలకడానికి పాఠశాలలను శుభ్రం చేయించే బాధ్యత కూడా మీపై పడటం బాధాకరమే. విద్యాశాఖకు కళ్ళు చెవులు మీరే. ఈ దుస్థితికి మీరే కారణం అనే అపవాదు కూడా మీపై వేస్తారు. క్షేత్రస్థాయిలో మీరే ఉంటారు. మీ పై అధికారులు కనిపించరు. ప్రభుత్వ బడి బాగుపడే స్థితి లేదనే నిరాశా నిస్పృహలోకి కొంతమంది వెళ్తే, పట్టువదలని విక్రమార్కులలాగా సొంత నిధులను ఖర్చు చేసిన వారు కొందరుంటారు. మరికొందరు ప్రైవేట్ సంస్థలను బతిమిలాడి ఒప్పించి తమ బడులను బాగు చేసుకునే పనిలో పడ్డారు. అభ్యుదయ భావాలు గల ఉపాధ్యాయ సంఘాలు స్వచ్ఛందంగా విద్యార్థులతో కలిసి ప్రభుత్వ బడి పటిష్టతకు పూనుకుంటున్నాయి. ఇవన్నీ పట్టించుకోకుండా కొన్నిసార్లు పరిపాలనలో ఉన్న పెద్దలు ప్రభుత్వ బడిలో నమోదు తగ్గడానికి మిమ్మల్ని బాధ్యులను చేయటం, విద్యను కార్పొరేట్ పాఠశాలలకు దీటుగా మెరుగుపరుస్తామనే రాజకీయ ఉపన్యాసాలు ఇవ్వటం కూడా చూసే ఉంటారు. ఇది ఇలా ఉంటే త్వరలోనే వాట్సాప్ గ్రూపుల్లో అధికారుల ఉత్తర్వులను, సందేశాలను చూస్తారు. పాఠ్యపుస్తకాల పంపిణీ, పాఠశాలలకు నోట్బుక్స్ తెచ్చుకునే వివరాలు, యూనిఫామ్లు, జయశంకర్ బడిబాట, మధ్యాహ్న భోజన వివరాలు, 100% పాస్ ప్రణాళికలు ఇవన్నీ అమలు చేయడం ఒక ఎత్తైతే వాటిని ఆన్లైన్లో అప్లోడ్ చేయడం మరో ఎత్తు. కొన్ని ప్రాంతాల్లో నెట్ కనెక్షన్ లేక చెట్లు గుట్టలు ఎక్కి అప్లోడ్ చేసిన ఘటనలు కోకొల్లలు. ఇక మీరు ప్రైవేట్ పాఠశాలల ఉపాధ్యాయులైతే ఆ సవాళ్లు వేరే రకంగా ఉంటాయి. ఎండాకాలంలో కొత్త విద్యార్థుల వేటలో తిరిగి ఉంటారు. అది మీ ఉద్యోగ భద్రతలో భాగమని మీ యాజమాన్యం చెప్పి ఉంటారు. విద్యా వ్యాపారమైన చోట టీచర్లుగా కేవలం బోధనపైన దృష్టి పెట్టడం కష్టమే. ఇక గురుకుల పాఠశాలల ఉపాధ్యాయుల సవాళ్లు రోజుకో ఉత్తర్వుతో అధికారుల కొత్త ఆలోచనలు అమలు చేయడంలో తల్లిదండ్రులకు అధికార యంత్రాంగానికి మధ్య సతమతమవుతూనూ బడులకు కదిలి ఉంటారు. సెలవుల తర్వాత బడులకు వస్తున్న కొంతమంది పిల్లలు సినిమాల ప్రభావంతో, హీరోలు క్రికెటర్ల స్టైల్స్తో, కొత్త హెయిర్ కట్లతో, కొత్త రకం డ్రెస్సులతో, అలాగే social మీడియా ప్రభావంతో వస్తారు. సెలవుల్లో స్మార్ట్ ఫోన్ స్క్రీన్ టైం ఎక్కువగానే వాడి ఉంటారు. రీల్స్ చూసి చేసి ఉంటారు. కొందరికి మత్తు పదార్థాల పరిచయం కూడా ఉండి ఉండొచ్చు. వీటన్నింటికీ పిల్లలు బాధ్యులు కారని గ్రహించాలి. ఈ పిల్లలతో మెలగాలంటే మీకు కొత్త నైపుణ్యాలు అవసరం కావచ్చు. పిల్లలపై, తల్లిదండ్రులపై ఆరోపణలు చేయడంలో ప్రయోజనం లేదు. ఇది కష్టమైన పని, కానీ అనివార్యమైంది. ఎన్నో సామాజిక రుగ్మతలను రూపుమాపడంలో తల్లిదండ్రుల కన్నా ఉపాధ్యాయులు పోషించిన పాత్ర చాలా ఉంది. మీ పాఠశాలల్లోని పిల్లల తల్లిదండ్రులకు మీపై ఎంతో నమ్మకం ఉంది. విద్యతోనే విముక్తి అని బలంగా నమ్మి మీ పాఠశాలలకు వాళ్ళ పిల్లల్ని పంపిస్తున్నారు. అధిక శాతం రెక్కాడితే కానీ డొక్కాడని తల్లిదండ్రులు, ఒంటరి మహిళల కుటుంబాలు లేదా నిత్యం హింసకు గురయ్యే కొంతమంది విద్యార్థుల తల్లులు, ఇన్ని ఇబ్బందులలో ఉన్న వాళ్ళు పిల్లలకు సమయం ఇవ్వకపోవడం వాళ్ళ పొరపాటుగా భావించవద్దు. వాళ్ళు మీపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా ఉండటమే మీరు వాళ్ళకిచ్చే గౌరవం. పిల్లలు తెలివైన వాళ్ళు, శక్తివంతమైన వాళ్ళు, వాస్తవ ప్రపంచం, వర్చువల్ ప్రపంచం రెండిట్లోనూ ఎదుగుతున్న వాళ్ళు, వివిధ అలవాట్లకు లోనవుతున్నారు. పిల్లలు తమ భావోద్వేగాలను అర్థం చేసుకుంటూనే అవి తగిన పరిమితులలో ఉండేలా మీరు మార్గనిర్దేశనం చేయాలి. అంతేకాని వారిని మానసిక, శారీరక శిక్షల ద్వారా, 10 మందిలో అవమానించటం ద్వారా క్రమశిక్షణలో పెడదామనుకోవడం పొరపాటని గ్రహించండి. అవును, మీ పని కష్టమైంది. ప్రతిరోజు గొప్పగా ఉండకపోవచ్చు. కానీ మీ మాటలకు జీవితాలను మార్చగల శక్తి ఉందని గుర్తుంచుకోండి. ఇతర ఏ వృత్తి నిపుణులకు అంత నమ్మకం ఉండదు. మీ పనిని ఎవరూ గుర్తించకున్నా మీకు మీరే అభినందించుకోండి. మీ పనికి గుర్తింపు కోసం మీరు మీ గొంతు పెంచడం అవసరమే, కానీ మీరు బోధించిన విషయాన్ని అర్థం చేసుకోలేని విద్యార్థులపై గొంతు చించుకోవడం మాత్రం అనవసరం. 1-2 సెలవులను వదులుకోవడం పర్వాలేదు, కానీ చదువులో వెనుకబడుతున్న విద్యార్థిపై ఆశను వదిలేయటం మాత్రం తగదు. ప్రభుత్వాలు మీకు జీతాలు ఇవ్వవచ్చు, మౌలిక వసతులు కల్పించవచ్చు, కానీ పిల్లలు మీకు బోధించే హక్కును ప్రసాదిస్తారు. అందుకని ఉపాధ్యాయులుగా మీరు పిల్లల హక్కులకు కాపలాదారులై ఉండాలి. వారి నాణ్యమైన విద్యా హక్కును, రక్షణ హక్కును మీరు ముందుండి రక్షించి ప్రజాస్వామ్య పటిష్టతను బలంగా ప్రభావితం చేయగలరని ఆశిస్తున్నాను.